వెయ్యి డాలర్లు చెల్లిస్తే నిరీక్షణ అక్కర్లేదు. సో యుఎస్ సంబంధించిన వీసాల ఇంటర్వ్యూలు అయితే ఆపేసిన మనం వార్త చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఒక కొత్త ఆదాయ మార్గాన్ని వెతుకుంటుంది ట్రంప్ సర్కార్. ప్రతి దాంట్లో డబ్బులు డబ్బులు డబ్బులు, ఆ గోల్డ్ కార్డ్ అనేది పెట్టి అట్లా డబ్బులు దండుకుంటుంది. అమెరికా మొత్తానికి ఆర్థిక పరిపుష్టిని అయితే ఇంకా ఇంకా బలంగా పెంచుకోవడానికి ఎవరు పడితే వాళ్ళు రాకుండా చూడడానికి అయితే చాలా కార్యక్రమాలు చేస్తుంది. యుఎస్ వీసా ఇంటర్వ్యూకు కొత్తగా ప్రీమియం సేవలు డిసెంబర్ నుంచి అమలు చేసే యోచనలో ట్రంప్ సర్కారు ఉందట. సో దాంట్లో ఏం చేయబోతున్నారు అంటే ట్రంప్ సర్కారు పరిశీలనలో ప్రత్యేక విధానం అట. వీసాల కోసం సామాజిక మాధ్యమ పోస్టులు ఖాతాలకు చెల్లించండి. సో ఈ వీసాలు ఇవ్వాలంటే సామా అంటే ఫేస్బుక్లో మీరు సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ ఎట్లాంటి పోస్టులు పెట్టారు, ఎట్లాంటి అభిప్రాయాలు ఉన్నాయో చెక్ చేసేటోళ్ళు కదా. ఇప్పుడు వాటికి చెల్లించేటట. అమెరికా నాన్ ఇమిగ్రెంట్ వీసా ఇంటర్వ్యూలో ప్రీమియం ప్రాసెస్ విధానం తీసుకొచ్చేందుకు ట్రంప్ సర్కార్ అయితే ఆ యత్నాలు మొదలుపెట్టింది. ఈ వీసాల ఇంటర్వ్యూల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడకుండా ఓ ప్రత్యేక విధానం ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. ఈ ఆ మేరకు వెయ్యి డాలర్లు చెల్లించిన వారికి వీసా ఇంటర్వ్యూ వేగంగా ఏర్పాటు చేసే అంశాన్ని అమెరికా ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఒకవేళ నువ్వు వెయ్యి డాలర్లు కట్టినా ఆ వీసాలో యాక్సెప్ట్ అవుతా రిజెక్ట్ అవుతుందా భగవంతుని కెరక. ఆ వీసా ఆ ఇంటర్వ్యూలో పాస్ కావాల్సిందే, లేకపోతే వెయ్యి రూపాయలు వెయ్యి డాలర్ బొక్క. పర్యాటకులు, నాన్ ఇమిగ్రెంట్ వీసాదారులు ప్రాసెసింగ్ ఫీజు కింద ప్రస్తుతం నూట ఎనభై ఐదు డాలర్లు చెల్లిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో అమెరికా పది పాయింట్ నాలుగు మిలియన్ డాలర్ మిలియన్ల నాన్ ఇమిగ్రెంట్ వీసాలను జారీ చేసింది. సో అమెరికా చదువులపై ఆసక్తి చూపుతున్న విదేశీ విద్యార్థుల సామాజిక మాధ్యమ ఖాతాలను జల్లెడ పడతారని వెట్టింగ్ అగ్రరాజ్యం ప్రకటించడంతో భారతీయ విద్యార్థులు చాలా మందిలో ఆ మేరకు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సామాజిక మాధ్యమ పోస్టులను, ఖాతాలను యువత తొలగిస్తున్నట్లు జాతీయ మీడియా కథనాలు అయితే వెల్లడిస్తున్నాయి. వీసాల ఇంటర్వ్యూల సమయంలో రాజకీయపరమైన తమ అభిప్రాయాలు తప్పుగా అర్థం చేసుకుంటారేమోన్న ఆందోళనకు ఇందుకు కారణమవుతోంది. సాధారణంగా చేసే వ్యాఖ్యలు ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండవని పోస్టులు కూడా పరిగణలోకి తీసుకోమని తీసుకొని ఎక్కడ వీసాను కాదంటారో అని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఒకవేళ అమెరికా అధికారులు అనుమతించని కరెంట్ కంటెంట్ను లైక్ లేదా షేర్ చేయడం వల్లే ఇబ్బంది ఎదురవుతుంది. సో అమెరికా అనుమతించని కంటెంట్కు మీరు ఏమైనా లైక్లు చేసినా షేర్ చేసినా కూడా మీకు వీసా రానట్టే అన్నాడు. ఇలా ఆకస్మికంగా పోస్టులు ఖాతాలు తొలగించడం కూడా అనుమానాలు రేకెత్తిస్తుంది రేకెత్తిస్తుందని వీసా కౌన్సిలర్లు హెచ్చరిస్తున్నారు. విద్యార్థి వీసాలకు దరఖాస్తు చేసుకునేవారు గత ఐదేళ్ల కాలానికి సంబంధించిన సోషల్ మీడియా వివరాలు అందించాలని ఇమిగ్రేషన్ అధికారులు అయితే కోరుతున్నట్లు నిపుణులు తెలిపారు. తద్వారా విద్యార్థుల వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి వీలు కలుగుతుందంటున్నారు. ఈ లెక్కన సంబంధిత విద్యార్థుల సోషల్ మీడియా ప్రొఫైల్ను పరిశీలించిన తర్వాతనే వీసా మంజూరు చేస్తారు. దీన్నే సోషల్ మీడియా వెట్టింగ్ అంటారు. ఈ ప్రక్రియ ఎలా ఉంటుందనే అంశంపై అమెరికా విదేశాంగ శాఖ ఇప్పటివరకు ఎలాంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ఎందుకంటే వీళ్ళు జాగ్రత్త పడతారని. ఉగ్రవాదులను నియంత్రించడం, యూత్ వ్యతిరేకతను ఎదుర్కోవడమే లక్ష్యంగా ఈ తనిఖీ చేయనట్లు మంత్రి అయితే మాత్రం వెల్లడించింది. మొత్తంగా సోషల్ మీడియాలోను నీ నీ గొప్పదనం, నీ చక్కదనం ఏందో కూడా అమెరికా చూస్తున్నట్టు. సో అమెరికాకు పోయేటోళ్ళందరూ నీట్గా నిక్కచ్చిగా ఎలాంటి భావజాలం, పెద్ద భావజాలం ఏం లేకుండా రాజకీయపరమైన పెద్ద పెద్ద అభిప్రాయాలు లేకుండా వానితో వివాదాస్పదంగా ఎలాంటి ఆ క్యారెక్టర్ వివాదాస్పదంగా అసలే ఉండద్దు. ఐదేళ్ళ నుంచి మీరు ఆ సోషల్ మీడియాలో ఎలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పోస్టులు ఉండద్దు అన్నట్టు. సో అవి ఏమైనా ఉన్నా కూడా అమెరికా వీసా అయ్యేది. మొత్తానికైతే వెయ్యి డాలర్లు చెల్లిస్తే తొందరగా ఇంటర్వ్యూ అయితే అంతే, ఖచ్చితంగా అమెరికా పోతామని కాదు, ఫాస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చే అవకాశం అయితే కల్పిస్తారట. ఆ తర్వాత ఇంటర్వ్యూ పాస్ అయితే నువ్వు అమెరికాకు, లేకపోతే ఇంటికి.